Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అంటే డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత యుఎస్ డీప్ స్టేట్ యొక్క జోక్యం తగ్గుతుందేమో, ఎంతో కొంత భారతదేశానికి లాభం కలుగుతుంది అని చెప్పేసి చాలామంది మేధావులు భావించడం జరిగింది. పాపం మామిడి గిరిధర్ గారు ఎప్పుడు చెప్తుంటారు, యుఎస్లో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన దేశాభివృద్ధి కోసం ఎక్కువ శ్రద్ధ పెడతాడు, డీప్ స్టేట్ యొక్క ఇన్వాల్వ్మెంట్ తగ్గవచ్చును, అలా తగ్గే అవకాశం అయితే ఉంది అని చెప్పడం జరిగింది. నిజంగా నేను కూడా జరిగి అట్లాగే భావించాను, తగ్గుతుందేమో అని చెప్పేసి. అంతకుముందే డీప్ స్టేట్ సిరియాలో రెజిమ్ ప్రభుత్వం చేంజ్ చేసింది, ప్రభుత్వాన్ని మార్చింది, రెజిమ్ చేంజ్ అంటారు దాన్ని. జిలానీ అధికారంలోకి వచ్చాడు. అట్లాగే రష్యాకు అనుకూలంగా ఉన్న అధ్యక్షుడు పదవి కోల్పోవాల్సి వచ్చింది, రష్యాకు పారిపోవాల్సి వచ్చింది, మనందరికీ తెలుసు. తర్వాత బంగ్లాదేశ్లో కూడా షేక్ హసీనా ప్రభుత్వాన్ని మార్చారు, మనందరికీ తెలుసు. ఇది ఓపెన్ సీక్రెట్. షేక్ హసీనా స్వయంగా చెప్పింది, ఒక తెల్లవాడు గోరా నా దగ్గరకు వచ్చి, మా ఒక చిన్న ఐలాండ్ ఉంది, సెయింట్ మార్టిన్ ఐలాండ్ దాని పేరు, అది మాకిస్తే మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీ ప్రభుత్వాన్ని చూసుకుంటాము అని చెప్పి షేక్ హసీనాకు ఆఫర్ ఇచ్చారు. ఆమె లేదు లేదు, నేను విదేశీ జోక్యాన్ని ఒప్పుకోను, మా ఐలాండ్ ఇవ్వను, నా ప్రభుత్వం ఉన్నా పర్లేదు, నాకు అధికారంలో ఉన్నా లే పర్లేదు, లేకున్నా పర్లేదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పింది. అలా చెప్పిన సంవత్సరం లోపలనే ఆమె ప్రభుత్వం కూలిపోయింది. కాబట్టి అమెరికా పెద్ద ఎత్తున రెజీమ్ చేంజ్ చేస్తూ ఉంది. ట్రంప్ వచ్చిన తర్వాత కూడా అది మారుతూ ఉంది. అయితే చాలామంది ట్రంప్ అధికారంలోకి వస్తే డీప్ స్టేట్ ట్రంప్ను చాలా ఇబ్బంది పెట్టింది కాబట్టి దూరం పెడతాడేమో డీప్ స్టేట్ని అని చెప్పి చాలామంది భావించారు. కానీ ఆ డీప్ స్టేట్ డొనాల్డ్ ట్రంప్ని కూడా మేనేజ్ చేశారు. మరి ఏం కన్విన్స్ చేశారో ఏమో, నేపాల్లో కూడా కేపీ ఓలా ప్రభుత్వాన్ని పడగొట్టేశారు. సరే, అక్కడ జెన్జీ జెడ్ అన్న ఉద్యమం లేదు, ఆ ఏ ఉద్యమాలు లేవు. అది రెజ్యూమ్ చేంజ్ చేయాలనుకున్నప్పుడు ఆ దేశాల్లో ఉన్న సమస్యలు, శ్రీలంక కావచ్చు, అట్లాగే నేపాల్ కావచ్చు, సిరియా కావచ్చు, పాకిస్తాన్లో కూడా రెజ్యూమ్ చేంజ్ చేశారు. ఆ దేశాల్లో సాధారణంగా మనకు అందరికీ తెలుసు, పేదరికం ఖచ్చితంగా ఉంటుంది, నిరుద్యోగం ఖచ్చితంగా ఉంటుంది, అవినీతి ఖచ్చితంగా ఉంటుంది. ఏదో ఒక కారణాన్ని తీసుకుని కొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉద్యమాన్ని దేశమంతటా లేవనెత్తి పెద్ద ఎత్తున హింసకు పాల్పడి ఆ దేశ చట్టసభలను అట్లాగే పార్లమెంటును చట్టసభ అన్నా పార్లమెంట్ అన్నా ఒకటే కానీ చెప్తున్నాను. అట్లాగే న్యాయస్థానాలను, అట్లాగే రాష్ట్రపతి భవన్లను తగలబెట్టి హింసకు ప్రేరేపితం చేసి సైన్యాన్ని మేనేజ్ చేసి తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని పరోక్షంగా తీసుకురావడంలో దిట్ట డీప్ స్టేట్ యుఎస్. ఇక అస్సలు విషయానికి వస్తున్నాను. నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు అన్న మాట సాధారణంగా అంటున్నారు. అది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కూడా మోదీ ప్రభుత్వాన్ని పడగొట్టి తమకు అనుకూలమైన గవర్నమెంట్ని తీసుకురావాలని చెప్పేసి శతవిధాల ప్రయత్నం చేసింది డీప్ స్టేట్. కానీ వర్కౌట్ కాలేదు. కానీ లోక్సభలో కొన్ని సీట్లు తగ్గాయి, న్యాయంగా రెండు వందల నలభై సీట్లే వచ్చాయి. ఉత్తరప్రదేశ్లో లాంటి ప్రాంతాల్లో ఎస్సీ రిజర్వేషన్స్ని ఎత్తేస్తాదు ప్రభుత్వము అని చెప్పి లేనిపోని పుకారు తీసుకొచ్చి దాన్ని మీడియా సపోర్ట్ చేసి ఒక వర్గం ఓట్లను కొంచెం తగ్గించడానికి ప్రయత్నం చేసింది. దాని యొక్క ఫలితం కూడా మనకు కనిపించింది. ఏది ఏమైనా కానీ మళ్ళా అధికారంలోకి వచ్చాడు మోదీ. ఇప్పుడు కొత్త రాగాన్ని అందుకున్నది డీప్ స్టేట్. సరే, భారతదేశంలో రెజీమ్ చేంజ్ అవుతుందా లేదా అన్న విషయం మనము చెప్పలేము, కాకూడదు కూడా. ఎందుకంటే అవన్నీ చిన్న దేశాలు, ప్రజాస్వామ్యం అంతగా మెచ్యూరిటీ లేని దేశాలు, పరిపక్వత చెందని దేశాలు. భారతదేశము అలా కాదు, చాలా వై విశాలమైన దేశము, ఎంతో వైవిధ్యంతో కూడింది. సిస్టమేటిక్గా డెమోక్రసీలో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఎన్నికల నిర్వహణ చాలా పగడబందీగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వెస్టర్న్ కంట్రీస్ కంటే, అమెరికా కంటే కూడా మన దగ్గర ఎలక్షన్ సిస్టమ్ చాలా డెవలప్ చేసుకున్నారు. కాబట్టి ఆ పద్ధతిలో ప్రజా ఉద్యమాల ద్వారా సక్సెస్ కాదు అన్న సంగతి ఆ డీప్ స్టేట్కు తెలుసు. ఎందుకంటే అప్పుడు రైతుల ఉద్యమం కావచ్చు పంజాబ్లో, అట్లాగే న్యూఢిల్లీలో షహీన్ బాగ్ సిఏఏ ఉద్యమంలో కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున హింసను చేస్తుంది. దాంతో ప్రజలంతా కూడా రోడ్లకి రోడ్లపైకి వస్తారు, రిజీమ్ చేంజ్ చేయవచ్చు అని చెప్పేసి ట్రై చేసింది, కానీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు కొత్త రాగాన్ని అందుకున్నారు యుఎస్లోని డీప్ స్టేట్ నిర్వాహకులు. వత్తాసు పలికే కొంతమంది మీడియా హౌసెస్ కావచ్చు, ప్రజలు కావచ్చు, పార్టీలు కావచ్చు. అంటే శ్రీలంకలోనో లేదా సిరియాలోనో పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో జరిపినట్టు కాకుండా కొత్త పద్ధతిని భారతదేశంలో ఉపయోగించి రిజీమ్ చేంజ్ చేయాలి అని ఆఫ్టర్ the box ఆలోచన చేసింది డీప్ స్టేట్. మొట్ట మొట్టమొదట ఉపాధ్యక్షుడు జగదీప్ ధన్ఖడ్ని ట్రై చేసింది. చంద్రబాబు నాయుడుతో మాట్లాడండి, లోకేష్తో మాట్లాడండి, ప్రభుత్వాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తాము అని చెప్పడం జరిగింది. అట్లాగే కొంతమంది పారిశ్రామికవేత్తలను కూడా జగదీష్ ధన్ఖడ్ పిలిపించుకొని ప్రయత్నం చేశాడు, మాట్లాడాలా రెజ్యూమ్ చేంజ్, గవర్నమెంట్ చేంజ్ కానీ. అది మీడియా హౌసెస్ చెప్తున్నాయి, కొంతమంది మేధావులు చెప్తున్నారు. అది how far it is correct మనకు తెలియదు. కానీ అయితే ఆ పారిశ్రామికవేత్తలు మోదీ ప్రభుత్వానికి చెప్పడం వల్ల అది వర్కౌట్ కాలేదు. సరే, ఏ కారణం ఏదైనా కానీ, కారణాలు ఏవైనా కూడా కానీ జగదీప్ ధన్ఖడ్ ధన్ఖడ్ జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశాడు, మనందరికీ తెలుసు. ఓకే, ఇప్పుడు నితిన్ గడ్కరీని ట్రాప్లోకి లాగుతున్నారు అని చెప్పేసి డీప్ స్టేట్ వాళ్ళు కొంతమంది భారతదేశంలో జాతీయవాదులు కావచ్చు, మీడియా హౌసెస్ కావచ్చు, మేధావులు కావచ్చు చెప్తున్నారు. ఏంటంటే ముక్కుసూటిగా ఉంటాడు ట్రాన్స్పోర్ట్ మంత్రి నితిన్ గడ్కరీ. ఈ మధ్య మీటింగ్లో మాట్లాడుతూ కొన్ని శక్తులు నన్ను బెదిరించాలి, బ్లాక్మెయిల్ చేయాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఆయన పైన కొంత ఆరోపణ ఏంటంటే ఫ్యూయల్లో, పెట్రోల్లో, డీజిల్లో ఇథనాల్ని కలుపుతున్నారు ట్వంటీ పర్సెంట్, దాన్ని ట్వంటీ పర్సెంట్ అంటారనమాట. అంటే డీజిల్ పెట్రోలు వాడేటప్పుడు ఎనభై శాతం డీజిల్ కార్ అయితే ఎనభై శాతం డీజిల్ ఉంటుంది, దాంట్లో ఇరవై శాతం ఇథనాల్ కలుపుతారు. అట్లాగే పెట్రోల్ కూడా. దాని ద్వారా ఏంటంటే విదేశీ మారక ద్రవ్యం మనకు పెద్ద ఎత్తున కలిసి వస్తుంది. పాపం మొన్న మాట్లాడుతూ పది రోజుల క్రితమే కరెక్ట్గా ప్రతి సంవత్సరము భారతదేశము ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు పెట్రోల్ కోసమని డీజిల్ కోసమని ఖర్చు పెడుతుంది. ఒకవేళ ట్వంటీ పర్సెంట్ కనుక అయితే మనకు బోల్డంత మిగులుతుంది, ఆరు లక్షల దాకా మిగులుతుంది. అయితే విదేశీ మారక ద్రవ్యం మిగలడమే కాకుండా మొక్కజొన్నను ఇథనాల్గా ఎక్కువగా వాడుతూ ఉంటారు. కాబట్టి రైతులకు కూడా స్వదేశంలో మొక్కజొన్నను ఉత్పత్తి చేసే రైతులకు కూడా లాభసాటిగా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కొత్త రాగం ఏంటంటే ఇథనాల్ కలపడం వల్ల పెట్రోల్ యొక్క డీజిల్ యొక్క క్వాలిటీ తగ్గుతుంది, వాహనాల యొక్క లైఫ్ తగ్గుతుంది అని చెప్పేసి కొత్త రాగాన్ని అందుకున్నారు. కానీ ఆయా రంగాలకు చెందిన ఎక్స్పర్ట్స్, అంటే ట్రాన్స్పోర్ట్ ఇంజిన్స్ని పరిశోధన చేసే ఎక్స్పర్ట్స్ కావచ్చు, అట్లాగే పెట్రోలియం డిపార్ట్మెంట్ కావచ్చు, అట్లాగే నేషనల్ హైవేకి సంబంధించిన ఆయా రంగాలకు చెందిన ఇంజనీర్స్ కావచ్చు. పాత కార్లు, చాలా పాత కార్లు అయితే కొంత లైఫ్ మారవచ్చు కానీ క్వాలిటీ తగ్గవచ్చు, కానీ కొత్త రకమైన కార్లకు ఎటువంటి కొత్త కొత్త రకమైన కార్ల పైన ఎటువంటి ప్రభావము ఉండదని స్పష్టంగా చెప్పడము జరిగింది. ఈ రకంగా తనను కూడా బెదిరించి తనకు అనుకూలంగా సుమారుగా నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై మంది ఎంపీలు ఉన్నారు. తర్వాత నువ్వు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే బయట నుంచి కూడా చాలామంది నీకు సపోర్ట్ చేస్తారు అని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చింది అని చెప్పేసి మీడియా చెప్తూ ఉంది. ఈ రకంగా దీనికి నితిన్ గడ్కరీ కూడా ఒప్పుకోలేదని చెప్తూ ఉన్నారు. కాబట్టి డీప్ స్టేట్ భారతదేశంలో రెజ్యూమ్ చేంజ్ చేయాలి అని చెప్పి ప్రయత్నం చేసినా కానీ ఆ రెండు ప్రయత్నాలు కూడా విఫలమవుతున్నాయి. నితిన్ నితిన్ గడ్కరీ పైన ఉన్న గౌరవము నమ్మకము మనందరికీ తెలుసు. ఆయన ఎంత నిజాయితీపరుడో, ఎంత సూటిగా ఉంటాడో మనందరికీ తెలుసు. కాబట్టి ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఇక్కడ వర్కౌట్ కావు బ్రో, మీరు గుర్తుపెట్టుకోండి. యుఎస్ డీప్ స్టేట్ ఇది చాలా పెద్ద దేశము, వైవిధ్యమైన దేశము, డెమోక్రసీ బాగా మెచ్యూర్డ్గా ఉంటుంది. అందులో దేశభక్తులకు, జాతీయవాదులకు ఇట్లాంటి పద్ధతులు ఇలాంటి పద్ధతులు నచ్చవు. మీరు దృష్టిలో పెట్టుకొని పాకిస్తాన్లోనూ, నేపాల్లోనూ, శ్రీలంకలోనూ చేసినట్టు చేస్తే, బంగ్లాదేశ్లోనూ చేసినట్టు చేస్తే వర్కౌట్ కాదు. కానీ ఏది ఏమైనా కానీ జ- ఈ దేశము నాది, నాకు ఈ దేశాన్ని నేను కాపాడుకోవాలి, విదేశీ జోక్యాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మేము డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు ఒప్పుకోము అని చెప్పేవారంతా కూడా ఎంతైనా జాగరూకులు కావాల్సిన అవసరం ఉంది. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నిజంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తద్వారా కాపర్తి టీం మరింత మంచి కాంటెంట్ని, మరింత మంచి ఇన్ఫర్మేషన్ని ఇవ్వడానికి మీరు మాకు అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.